జీవీఎంసీ 96వ వార్డు పులగాలిపాలెం కూడలి వద్ద పట్టణ ప్రాథమిక ఆరోగ్య కేంద్రం అలాగే బృందావన కాలనీ పార్కు అభివృద్ధి పనులకు మేయర్ పీల శ్రీనివాసరావు, పెందుర్తి ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు శంకుస్థాపన చేశారు. 1.5 కోట్లతో ఆసుపత్రి, 1.98 కోట్లతో పార్కును అభివృద్ధి చేయడానికి అధికారులు ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే రమేష్ బాబు మాట్లాడుతూ మేయర్ పీల శ్రీనివాసరావు బాధ్యతలు చేపట్టిన తర్వాత పెందుర్తి నియోజకవర్గంలో 175 కోట్లతో అభివృద్ధి పనులు చేపట్టినట్లు వెల్లడించారు. అలాగే మేయర్ శ్రీనివాసరావు మాట్లాడుతూ నగరంలో 300 కోట్ల అభివృద్ధి పనులు జరుగుతున్నాయని, నగరాన్ని అత్యంత సుందరంగా తీర్చిదిద్దుతామని వెల్లడించారు.
తపనతో మాట్లాడిన మాటలు తప్ప ఎవరిని విమర్శించాలని కాదు. ఈ పచ్చదనానికి దిష్టి తగిలింది అన్నది ఆయన ఒక ఆర్ద్రతతో మనసులోంచి వచ్చిన మాటగా ఆయన ఆ రోజు మాట్లాడితే దానికి కూడా వక్ర భాష్యాలు చెబుతూ, అంటే ప్రతి దానికి కూడా పెడర్థాలు తీసే ఒక దౌర్భాగ్యమైన పరిస్థితులు వచ్చేసే రాష్ట్రంలో, దేశంలో. దాన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నా. పవన్ కళ్యాణ్ గారు అయితే అందరి మనిషి. పవన్ కళ్యాణ్ గారు ఏ ప్రాంతానికో ఏ వర్గానికో చెందిన వ్యక్తి కాదు. ఆయన పదే పదే చెప్తా ఉన్నారు ఆ మాట. నిన్న కూడా ఖండనిచ్చారు. దయచేసి ఇక్కడితో దీన్ని ఆపేయండి. ఆయన మనసు, ఆయన దగ్గర నుంచి చూసిన వ్యక్తులుగా మన రాష్ట్రంలో మంచి ప్రభుత్వం రావాలి. చంద్రబాబు నాయుడు గారిని అన్యాయంగా అరెస్ట్ చేసిన రోజు నుంచి కూడా ప్రజల పక్షాన, ప్రజల ఆలోచనల మేరకు నడిచే వ్యక్తి ఎవరన్నా ఉంటే ఈ రాష్ట్రంలో పవన్ కళ్యాణ్ గారి తర్వాత. అలాంటి వ్యక్తి మీద ఇలాంటి అబండాలను తీవ్రంగా ఖండిస్తా ఉన్నా. ఈనాటితో దాన్ని ఫుల్ స్టాప్ పెట్టమని చెప్పి కూడా కోరుతాం.
గవర్నమెంట్ హాస్పిటల్ అంటే అదొక చరిత్ర ఉన్న హాస్పిటల్. దాన్ని 1.50తో ఈవేళ శంకుస్థాపన చేయడం జరిగింది. అలాగే పెందుర్తి వార్డులో కూడా పెద్ద పార్క్ ఎకరం 60 సెంట్లు సైట్తో ఉన్న దీనికి ఈవేళ పార్క్గా ఈ టీన్ పార్క్ అంటే ఒక పార్క్ విధానం కూడా డిఫరెంట్గా చేయాలి. ఇప్పుడు మేము పెట్టింది ఇంకా తక్కువే, దీని మీద ఇంకొక 50 లక్షలు మొక్కలు కానీ లైట్లు కానీ ఇవన్నీ వేయవలసి వస్తుంది. దానికి కూడా ఫుల్ ఫీజు చేసి ఈ వార్డులోనే బెస్ట్ పార్క్గా తయారు చేయాలనేది మా ఎమ్మెల్యే గారు కానీ నేను కానీ అనుకున్న సంకల్పం. ఆ సంకల్పంలో అన్నగారు ఇప్పుడు కూడా సహకరిస్తూ ముందుకెళ్ళే పరిస్థితి ఉంది. ఇవాళకే వార్డులో 90% వార్డు అభివృద్ధిలో అయితే ముందున్నాం. అలాగని ఈ విశాఖపట్నంలో కూడా నేను వచ్చిన తక్కువ కాలంలో 300 కోట్ల వరకు వివిధ వార్డుల్లో కూడా శాంక్షన్ చేయడం జరిగింది. ఇందాక అన్నీ గారు చెప్పారు, అభివృద్ధి చేయాలని మంచి సంకల్పం ఉంటే ఆ సంకల్పానికి మా ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు కానీ, మా పవన్ కళ్యాణ్ గారు కానీ, లోకేష్ గారు కానీ సహకారంతో ఈవేళ విశాఖపట్నం అభివృద్ధి ఉంటే, మోడీ గారు ఆశీస్సులతో ఈ రాష్ట్రం అంతా అభివృద్ధి ఉంది.
99 లేదు.
ఇవన్నీ ఒకటైతే పబ్లిక్ ఈ రోజు వరకు ప్రజల దగ్గరికి వెళ్ళి మేము మాట్లాడితే ప్రజలందరూ కూడా బెస్ట్ గవర్నమెంట్ అని చెప్పే పరిస్థితిలో ఈ రాష్ట్రంలో ఉందంటే అది ఈ ప్రభుత్వంలో ఉన్న చిత్తశుద్ధి. దీనికి మా వార్డులన్నింటికి కూడా, ఈ జీవీఎంసీలో వార్డులన్నీ కూడా తొందరగా అభివృద్ధి చేస్తున్నాం. ఏదైతే ఎమ్మెల్యే గారు చెప్పారో రేపు ఎలక్షన్ టైంలో ఏ వార్డులో ఉన్నా మా కార్పొరేట్ల వరకు ఒక ఇలువలతో ఉండాలని నేనైతే కోరుకుంటున్నాను.
సార్ వచ్చే.
ఆ విధానాలు పెట్టి అప్పుడు ఆ క్యాండిడేట్లు పెట్టి డిసైడ్ అవుతాయి. నేను మేరుగా ఉంటాను కాదు, భగవంతుడు చెప్పాలి, లేదా మా చంద్రబాబు నాయుడు గారు చెప్పాలి. దాన్ని అనుకూలంగా వెళ్తుంది.